Hi friends, this is ASP. ఈరోజు మనం భద్రాచలంలోని యేసుక్రీస్తు ప్రభు వారి దేవాలయంలో వచ్చాము. చూడండి, ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాము. అటువైపు చూడండి ఒకసారి, ఎంత విశాలంగా ఉందో దేవుని మందిరం. ఈ స్టేజీ అదంతా కూడా మంచిగా ఉన్నాయి. ఇదంతా కూడా విశ్వాసులు కూర్చొని దేవుణ్ణి ఆరాధించే ప్రదేశం. పైన మరియు క్రింది ప్రాంతంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తుంటారు ప్రజలు. ఇదంతా కూడా మీరు చూడవచ్చు. చాలా విశాలమైనటువంటి ప్రదేశం. చూడండి, చాలా విశాలమైన ప్రదేశం, ఎంత చక్కగా ఉందో. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు దేవుని యొక్క గుమ్మములో, అనగా ఆయన గుమ్మములో ప్రవేశించుడి. ఇక్కడ దైవదాసులు నిలబడి దేవుని యొక్క వాక్యమును బోధిస్తుంటారు. చాలా చక్కగా ఉంది. ఇక్కడ కూడా మనం చూడవచ్చు, ఇది స్టేజ్. ఇక్కడ ఎక్కి వాక్యాన్ని బోధిస్తుంటారు దైవ సేవకులు. మందిరం అంతా కూడా చాలా నిశ్శబ్దంగా, చాలా చక్కగా, ఆహ్లాదకరంగా, అందంగా, ఎంత విశాలంగా ఉందో. భద్రాచలం ప్రాంతంలో ఈ యొక్క మందిరం ఉంది. ఇంచుమించు అందరికీ తెలిసే ఉంటుంది ఈ యొక్క మందిరము. ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు బయట పక్క మనం చూద్దాం. ఇదంతా కూడా లోపల ఒకసారి. ఇక్కడ దేవుని వాక్యాన్ని చిన్నపిల్లలు చాలా చక్కగా రాశారు. ఇది మ్యాట్ మొత్తం చూపెట్టండి ఒకసారి, ఇది కూడా చూపెట్టండి. ఇది మొత్తం వెనక్కి రా ఒకసారి, వెనక్కి వస్తే మొత్తం కనబడుతుంది మ్యాట్స్ మొత్తం. ఇంకా ఇంకా వెనక్కి. ఓకే. తర్వాత Going Vegas ACDP 2022. This is ఇప్పుడు మనం బయట పక్క చూద్దాం.
రండి, బయట పక్క చూద్దాం. ఇప్పుడు బయట పక్క మనం చూస్తున్నాం. ఇదంతా చూపించు, అక్కడికి వెళ్ళు. ఇంకా వెనక్కి వెళ్ళు. చూడండి ఎంత చక్కగా ఉందో దేవుని యొక్క మందిరము, చాలా చక్కగా ఉంది. ఇదంతా పడుతుందా మొత్తం దేవుని యొక్క కుమారుడు కనిపిస్తుంది ఉందో, ఎంత చక్కగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడొచ్చు మనము. ఒక్క నిమిషం, ఇది వెళ్తే రోడ్డు, తర్వాత మీకు చూపిస్తా చూడండి. ఇది.